నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, శివలింగం ఇంట్లో ఉండవచ్చా? ఉంటే ఏ రకంగా పూజ చేయాలి? ఎలాంటి నియమాలను పాటించాలి? నాకు తెలిసిన విషయాలు ఏవైతే ఉన్నాయో నేను పూజ చేసుకునే విధానంలో నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి అది మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకేదైనా మీకు తెలిస్తే తప్పకుండా నాతో కామెంట్స్ రూపంలో షేర్ చేసుకోవచ్చు. అలానే ఇంకా మరికొన్ని విషయాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. ఇక్కడ మీరు చూస్తున్న శివలింగం నేను ప్రతిరోజు పూజ చేసుకునే శివలింగం అండి. ఇక్కడ ఆ శివలింగానికి అభిషేకము అలానే నైవేద్యం అంతా కూడా పెడుతూ చేసుకుంటూ ఉంటాను. శివలింగం ఇంట్లో ఉండవచ్చా, ఇంట్లో పెట్టుకోవచ్చా, లేదా ప్రతిరోజు పూజ చేయాలి కదండి, ఇలాంటి అనుమానాలు చాలామందికి ఉంటాయి. ఇక్కడ ఆ విషయాలని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్క ఇళ్లల్లో కూడా తమ ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవచ్చు. శివలింగం ఇంట్లో ఉంటే ఎటువంటి నియమాలు పాటించాలనేది కూడా చెప్తానండి. శివలింగాన్ని ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవచ్చు. శివునికి రెండు విధానాలు ఉన్నాయి. ఒకటి అకలమని, రెండు సకలమని. అకలమంటే నిర్గుణ రూపమైన లింగ రూపం. సకలమంటే పార్వతీ పరమేశ్వర పటం రూపంలో మనకి స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. విగ్రహాలు పటాలు తీసుకొచ్చి మనం పూజలు చేసుకుంటూ ఉంటాం. లింగ రూపం అనేది నిర్గుణ రూపంలో ఉన్న లింగ రూపం. అది స్వామివారికి ఎంతో ఇష్టమని చెప్తారు. ఎవరైతే శివలింగాన్ని తమ ఇంట్లో పెట్టుకుంటారో వారింట్లో అష్టైశ్వర్యాలకు కొద ఉండదని చెప్తారు. శివలింగాన్ని పెట్టుకున్న వాళ్ళు కంపల్సరిగా చేయవలసింది ఏంటంటే అభిషేకం. మనం ప్రత్యేకమైన రోజుల్లో పంచామృతాలతోనూ, నీళ్లతోనూ, చక్కగా చెరకు రసంతోనూ, పండ్ల రసాలతోనూ, విభూతితోనూ ఇలా చాలా రకాల అభిషేకాలు మనం చేసుకుంటూ ఉంటాం. అది శివరాత్రి కావచ్చు, కార్తీక మాసం కావచ్చు, మనం ఎన్నో రకాలుగా అభిషేకాలు చేసుకుంటూ ఉంటాం శివలింగం ఉన్నప్పుడు. మరి మన ఇంట్లో శివలింగం పెట్టుకుంటే ప్రతిరోజు ఈ అభిషేకాన్ని చేయాల్సిందేనా, అభిషేకం చేయకపోతే ఏమవుతుంది అని చాలామందికి సందేహం ఉండొచ్చు. లేదంటే అప్పుడప్పుడు మేము చేస్తామండి అని ఈ రకంగా కూడా అనేవారు కూడా ఉంటారు. అది కూడా మనం అన్ని రకాలతో మనం అభిషేకం చేయలేకపోవచ్చు. కానీ స్వామివారికి ఒక చెంబు నీళ్లతో అభిషేకం చేసుకుంటే ఆయన ఎంతో సంతోషిస్తాడు. అంటే ఇన్ని రకాల వాటితో చేయనవసరం లేదండి. ఒక్క చెంబు నీళ్లు ఆ స్వామివారికి అభిషేకం చేసుకుంటే చాలు, ఆయన మనల్ని కరుణిస్తాడు. మన ఇంట్లో ఇలాంటి చిన్న శివలింగాన్ని తెచ్చుకొని పెట్టుకుంటే కనుక చిన్న గ్లాసు నీళ్లు పోసి అభిషేకం అనేది చేయాలి. చిన్న శివలింగం అంటే ఇంటి యజమాని ఇంట్లో ఎవరైతే మగవాళ్ళు ఉన్నారో వారి యొక్క బొటనవేలు సైజుకి పెరగకుండా ఇంటికి తెచ్చుకోవాలి శివలింగాన్ని. ఒక ప్లేట్లో పెట్టుకుని పూజ చేసుకునేటప్పుడు గ్లాసు నీళ్లు స్వామివారి మీద వేస్తూ, అది కూడా రాగి గ్లాసులో ఉన్న నీటితో స్వామివారి మీద వేస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అనుకుంటూ మనం అభిషేకం చేసుకోవాలి.
రాగి గ్లాసులో ఉన్న నీటితో స్వామివారికి చేసుకుంటే చాలా మంచిదండి. ఇక మనం నమకాలు చమకాలు స్వామివారికి చేయాలంటారు కదండి, అదంతా అందరికీ కుదరని పని కదా. ఆయన ఓంకారం ఏంటండి, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనం చక్కగా చదువుతూ స్వామివారికి పూజ అనేది చేసుకోవచ్చు. స్వామివారిని శివలింగ రూపంలో ఆరాధించి చాలామంది పూజిస్తూ ఉంటారు. రెండు బిలవ దళాలు ఆయన ముందు ఉంచుతారు. ఏ కోరికలైనా సరే కోరిన కోరికలన్నింటినీ కూడా ఆయన తీరుస్తాడు. అన్నిటికంటే కూడా ఆయనకి అభిషేకం ఇష్టం అని చెప్తారు. భగవంతుడిని భక్తిగా ఆరాధిస్తూ ఉంటాం. ఆ శక్తి వల్ల మనం ఆ రకంగా పూజ చేయడం వల్ల, అభిషేకం చేయడం వల్ల ఆయనకి మనం అనుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయి. అష్టైశ్వర్యాలకు దారి తీస్తుందని చెప్తారు. అభిషేకం చేసిన తర్వాత శివలింగానికి చక్కగా శుద్ధోదక స్నానం చేస్తాం కదా, అలా చేసిన తర్వాత తుడిచి గంధం కుంకుమ పెట్టి శివలింగాన్ని ఒక ప్లేట్లో పెట్టి స్వామివారిని సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ స్వామివారి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుంటే నిత్యం పూజ చేయాలని డౌట్ చాలా మందిలో ఉంటుంది. చాలామంది అడిగిన వారు కూడా ఉన్నారు. అందుకే చెప్తున్నానండి, ఇక్కడ వీడియో కాస్త లెంతీగా ఉండొచ్చు, కాస్త ఓపికగా ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి, ఎలాంటి డౌట్స్ మీకు రావు. ఓకేనండి, ఇక మాటకు వెళ్దాము. స్వామివారికి అభిషేకం అయిన తర్వాత కుంకుమ పెట్టి మళ్ళీ పూజకి అంటే అభిషేకం అయిన తర్వాత అలంకరిస్తాం కదా, బొట్లు పెట్టి చేస్తాం కదా, అలా ప్లేట్లో పెట్టుకుని పూజలో స్వామివారి యొక్క అష్టోత్తర నామాలు కానీ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అనుకుంటూ, లేదా పంచాక్షర స్తోత్రాలు ఉంటాయండి, అంటే పంచాక్షరి స్తోత్రాలు ఉంటాయి కదా, స్వామివారికి సంబంధించిన నామాలు ఉంటాయి కదా, మీకు నోటికి వచ్చినవి చదవండి. ఏమీ రావనుకుంటే ఓం నమ శివాయ అలా అనుకుంటూ ఒక రెండు మూడు పూలు వేసి రెండు అక్షంతలు వేసుకొని నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. స్వామివారిని శివలింగం రూపంలో ఎవరైతే పెట్టుకుంటారో మీ ఇంట్లో పాలు కానీ పండు కానీ తేనె కానీ ఏది ఉన్నా కానీ దానిని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మీరు మీరు వండుకున్న అన్నం ఏదైతే ఉంటుందో అది కూడా స్వామివారికి ఒక చిన్న ప్లేట్లో పెట్టి చూపించండి. శివలింగం ఉంది కదా అని ప్రతిరోజు కూడా పెద్ద పెద్ద నైవేద్యాలు ఏమీ కూడా పెట్టనవసరం లేదండి. వండనం అయితే కొబ్బరికాయ, అరటిపండు, ఎండు ద్రాక్ష, ఖర్జూరము, ఎండు ఖర్జూరము ఇలాంటివి స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. వండిన పదార్థాల్లో అయితే పాయసము, దద్దోజనము, పులిహోర ఇలాంటివన్నీ కూడా స్వామివారికి నైవేద్యంగా మనం పెట్టుకోవచ్చు. ప్రతిరోజు ఇంట్లో పాలను వాడుకుంటూ ఉంటాం కదా, పాలనేవి అందరి ఇళ్లలో కంపల్సరీగా ఉంటాయి. ఆ పాలను కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. స్వామివారికి అభిషేకం చేసి గంధం బొట్లు పెట్టి ఇక అక్కడి నుంచి నైవేద్యము హారతిచ్చి నమస్కారం చేసుకుంటే ఆయన సంతుష్టుడవుతాడు. నిత్య పూజ చేసేవారు ఈ రకంగా చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా పూజ చేసుకునే వాళ్ళు తలస్నానం చేసుకుని శివలింగానికి పూజ చేసుకుంటూ ఉంటారు. మరి నిత్య పూజ చేసేవారు తలస్నానం ప్రతిరోజు చేయాలంటే ఆరోగ్యరీత్యా చూసుకుంటే ప్రతిరోజు కూడా మనం తలస్నానం చేయనవసరం లేదు. ఒంటి మీద అంటే కంఠస్నానం అంటారు కదండి, కంఠస్నానం చేసుకుని స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. హెల్త్ బాగాలేక ఆకలితో ఉండి చేయమని ఏ భగవంతుడు కూడా చెప్పడు. కాబట్టి మనం శుద్ధిగా ఉండి మన పరిసరాలు, వంటగది, దేవుడు అంతా కూడా శుభ్రంగా ఉంచుకుంటూ శివలింగానికి అభిషేకం చేసుకుని చక్కగా పూజ అనేది చేసుకుని నైవేద్యంగా ఏవైనా సరే స్వామివారికి పెట్టి పూజ చేసుకోవచ్చు.
శివలింగం ఇంట్లో పెట్టుకున్న తర్వాత ప్రతిరోజు కూడా మనం అభిషేకం చేయాలి. శివుడు చల్లగా ఉండాలి. చల్లగా ఉండాలంటే ఇక్కడ మనం ప్రతిరోజు కూడా అభిషేకం చేస్తూ ఉండాలి. ఒక రాగి గ్లాసులో నీళ్లు తీసుకొని అభిషేకం చేస్తూ ఉండాలి. ప్రతిరోజు మీరు మిగతా పదార్థాలతో అభిషేకం చేయకపోయినా పర్వాలేదు, కానీ ప్రతిరోజు మీరు నీళ్ళతో మాత్రం అభిషేకం చేస్తూ ఉండాలి. అలాంటి వీలున్న వాళ్ళు మాత్రమే శివలింగాన్ని పెట్టుకోవాలి. కొందరు రాతితో చేసిన శివలింగము, అలానే పాదరస శివలింగము, ఇలాంటి శివలింగాల్ని బొటన వేలంత సైజు పెట్టుకుని పూజిస్తూ ఉంటారు. కానీ చాలా వరకు అవి శక్తితో కలిగి ఉంటాయి. ఇంట్లో పెట్టుకోకూడదని కొందరు అంటారు, కొందరు పెట్టుకోవచ్చని అంటారు. ఇక్కడ మీరు చూసేది చిన్న శివలింగం. ఇది ఇత్తడితో చేసిన శివలింగం అండి. ఇలాంటి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుని పూజించుకోవచ్చు అనేది నేను బుక్స్లో చదివిందే కాకుండా మన పెద్దవాళ్ళు కూడా చాలామంది చెప్పున్నారు. అలానే కొంతమంది అంటారు నర్మదా శివలింగాన్ని కూడా పెట్టుకోవచ్చు అనేది కూడా నేను చాలా వరకు విన్నాను, చదివాను కూడా. ఆ రకంగా ఇది నాకు చాలా వరకు బెస్ట్ అనిపించిందండి. అందుకని ఇత్తడి శివలింగాన్ని పెట్టుకొని ప్రతిరోజు నేను పూజించుకుంటూ ఉంటాను. మా పండితులు చెప్పిందే కాకుండా నేను బుక్స్లో చదివిన విధానాలన్నింటినీ కూడా తీసుకొని ఇక్కడ నేను మీకు తెలియజేస్తున్నాను. అయితే పాదరస శివలింగం రాతితో చేసిన శివలింగాన్ని పెట్టుకున్నా కానీ తప్పు ఉండదని చెప్పేసి పండితులు కొంతమంది అంటూ ఉంటారు. మీకు ఎలా అనిపిస్తే అలా ఫాలో అవ్వండి. నేను ఫాలో అయ్యేదే నేను మీకు చెప్తున్నాను. ఇక్కడ స్ఫటికలింగం ఏదైతే ఉందో అలాంటి స్ఫటికలింగం ఇంట్లో ఉంటే సూర్యరశ్మి పడకూడదని చెబుతారు. అలానే ప్రతినిత్యం కూడా పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు, అభిషేకం చేసుకునే వాళ్ళు ఉంటారు ప్రతిరోజు. మరి ఊర్లోకి వెళ్ళినప్పుడు పరిస్థితి ఏంటి? మరి అభిషేకం చేయాలి కదా, మానకూడదు కదా. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీరందరూ కూడా ఒక చిన్న బాక్స్లో విభూతి తీసుకోండి. శివలింగం ఉంటుంది కదండి, ఆ విభూతి ఉంది కదండి, ఆ విభూతి అంతా కూడా శివలింగం మీద నిండుగా పోసి ఒక బాక్స్లో పెట్టి పక్కన పెట్టేయాలి. స్వామివారికి ప్రతినిత్యం ఆ విభూతితో అభిషేకం చేస్తున్నట్టు లెక్కకు వస్తుంది. ఎప్పుడైనా ఊళ్ళకి వెళుతున్నప్పుడు ఈ విధంగా చేసుకోవాలి. ఊళ్ళకి వెళ్ళినప్పుడు ఎలాంటి పూజ అభిషేకాలు ఉండవు కదా, మరి మానకూడదని కూడా చెప్తారు కదా. ఆయన మునిగేదాకా విభూతిలో పెట్టేసి మీ పూజ గదిలో పెట్టేయండి. మా దగ్గర విభూతి కూడా లేదండి అంటారా? బియ్యం డ్రమ్ ఉంటుంది. ఆ డబ్బాలో నుంచి కొంత బియ్యం తీసి ఒక డబ్బాలో వేసి ఈ శివలింగం పూర్తిగా మునిగేంత వరకు బియ్యం పోసి ఒక పక్కగా పెట్టండి. స్టీల్ డబ్బా కాకుండా ఏదైనా ఒక డబ్బా, గాజుదైనా పర్వాలేదు. ముందుగా ఆ శివలింగం పూర్తిగా మునిగేంత వరకు ఆ రకంగా చేయండి. ఆ తర్వాత నీటిని కూడా తీసుకొని కూడా చేసుకోవచ్చు. నీటిలో శివలింగం పూర్తిగా మునిగేంత వరకు పెట్టుకొని ఒక నాలుగు రోజుల పాటు ఉంచుకోవచ్చు. కొందరైతే ఏం చేస్తారంటే తెలిసిన వారు అంటే పక్కింటి వారు, ఎదురింటి వారు అలా ఉంటారు కదండి. ప్రతిరోజు వాళ్ళు పూజ చేసేవారు ఎవరైనా ఉంటే గనక వారికి ఇచ్చి ఇలా నాలుగు రోజుల పాటు ఊరికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిందండి అని చెప్పి వాళ్ళ చేత ఆ నాలుగు రోజుల పాటు ఆయనకి అభిషేకం అనేది ఆపకుండా వారి చేత చేయిస్తారు. అలా కొందరు చేయిస్తారు. ఇలా మీరు ఊరికి వెళ్ళిన ఒక నాలుగు రోజులు మూడు రోజులు అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మీరు మళ్ళీ తెచ్చుకుని పూజ చేసుకోవడం అనేది మొదలు పెడతారు. అలా కొందరు చేస్తారు.
ఇక శివలింగంలో పెట్టిన బియ్యం ఏవైతే ఉన్నాయో ఆ బియ్యం కానీ విభూది కానీ నీటి కానీ తీసుకువెళ్ళి పారే నీటిలో కానీ లేదంటే ఎక్కడైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి. ఎందుకంటే అవి అభిషేకం చేసిన విభూది బియ్యం కాబట్టి మళ్ళీ దానిని మనం వాడుకోవడానికి పనికిరాదని మన పండితులు చెప్పిన మాట కాబట్టి ఆ రకంగా బియ్యాన్ని పారే నీటిలో కానీ ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేయండి. కొందరు వాడుకోవచ్చని కూడా చెప్తారు. అది ఎంతవరకు నిజమో అనేది నాకు కాస్త కామెంట్ పెట్టండి. నేను చదివింది పండితుల నుంచి నేను తెలుసుకున్న మాట అయితే ఇదనమాట. ఇక వచ్చిన తర్వాత మీరు పూజలో పెట్టి స్వామివారికి చక్కగా చెప్పుకోండి. ఇలాంటి పరిస్థితి వచ్చింది కాబట్టి చేయలేని పరిస్థితి నాది అని చెప్పుకొని ఆ స్వామివారికి చక్కగా గంధం కుంకుమ పెట్టి పెట్టుకొని పూజ చేసుకోండి. అలానే కాకుండా ఒక బౌల్లో స్వామివారు పూర్తిగా మునిగేంత వరకు వాటర్లో పెట్టేసి ఆ తర్వాత మీరు ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ బౌల్లో ఉన్న నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. తులసి చెట్టు మొదట్లో వేయకండి. అంటే మీ ఇంట్లో ఉన్న పెరటి మొక్కల్లో కానీ లేదంటే చెట్ల కుండీల్లో కానీ వేసేయండి. ఈ రకంగా శివలింగాన్ని మనం ప్రతినిత్యం స్వామివారికి అభిషేకం చేసినట్టుగా లెక్కకొస్తుంది. అనుకోకుండా మీరు ఊళ్ళకి వెళ్ళినప్పుడు కొన్ని పరిస్థితుల్లో ఇట్లా పూజ చేయడానికి వీలు లేనప్పుడు బియ్యంలో కానీ వాటర్లో కానీ విభూతిలో కానీ పెట్టడం చేసుకోవచ్చు. కొంతమందికి ఒక రూమ్ ఉంటుంది, రెండు రూములు కూడా ఉంటాయి. కొంతమందికి పెద్ద ఇల్లు ఉన్నా కానీ సపరేట్గా పూజ గది అనేది ఉండదు, వంటగదిలోనే ఒక పక్కగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే, అంటే దానికి కూడా డోర్స్ కూడా ఉండవు, ఒక అరలాగా ఉంటుంది. అలాంటి వాళ్ళు మీరు ఏం చేస్తారంటే మీరు పూజ చేసుకోండి శివలింగానికి చక్కగా అభిషేకము అంతా అయిపోయిన తర్వాత ఒక డబ్బా తీసుకోండి, ఆ డబ్బాలో పెట్టేయండి. ఆ డబ్బాలో విభూది కానీ బియ్యం కానీ లేదంటే వాటర్ కానీ వేసి మునిగే వరకు మూత పెట్టేస్తే అప్పుడు పూజ గది అరకు ఎలాంటి తలుపులు లేకపోయినా పర్వాలేదండి, అదేమి పెద్దగా పట్టింపు ఉండదు. ఇంట్లో ఏదైనా అడ్డంకి వస్తుందని మీకు తెలిసినప్పుడు మీరు ఏం చేస్తారంటే నిత్య పూజ ప్రతిరోజు చేయాలి కాబట్టి మీరేం చేస్తారంటే ఒక చిన్న బౌల్ తీసుకొని దాని నిండా విభూతి కానీ బియ్యం కానీ లేదంటే వాటర్ కానీ వేసేసి ఆ డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. తర్వాత ఆ అడ్డంకి అంతా కూడా వెళ్ళిపోయిన తర్వాత మీరు పూజ చేయాలనుకున్నప్పుడు తీసి తర్వాత పూజా మంత్రాలు అన్నీ కూడా చక్కగా చదువుకొని పూజ చేసుకోవచ్చు స్వామివారికి. అడ్డం వచ్చినప్పుడు స్వామివారికి అభిషేకం చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇది ఒక వెసులుబాటు. అలాగే స్వామివారికి నైవేద్యం చెప్తున్నట్టుగా పాలు, పండ్లు, ఎండు ద్రాక్ష, ఖర్జూరము ఏదైనా సరేనండి పెట్టుకోవచ్చు. అలానే స్వామివారికి ఆడవాళ్ళు అభిషేకం చేయొచ్చా అంటే తప్పకుండా చేసుకోవచ్చు. మీరు కాశీలో శివలింగానికి అభిషేకం చేయడానికి ఒప్పుకున్నప్పుడు మనకి నిరభ్యంతరం ఏముందండి, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. అయితే శివలింగానికి ప్రతిరోజు పూజ చేసుకునేవాళ్ళు, అభిషేకం చేసుకునేవాళ్ళు మరి నాన్ వెజ్ వాళ్ళు ఎలా చేయాలి, ఎలా పూజ చేసుకోవాలి, ఎలా అభిషేకం చేసుకోవాలి అని ఈ రకంగా చాలామంది అడిగారు. ఆ విషయానికి వస్తున్నానండి. దానికి నా సమాధానం ఏంటంటే చాలా వరకు శివుణ్ణి పెట్టుకొని అభిషేకం చేసేవాళ్ళు తినకుండా ఉంటారు చాలామంది. ఒకవేళ తినాలి అని మీరు అనుకున్నారు, మీరు ఉదయాన్నే లెగవండి, స్వామివారికి అభిషేకం చేసుకోండి. నాన్ వెజ్ ఎప్పుడు వండుతారండి? మధ్యాహ్నం వండుతారు. మధ్యాహ్నం చక్కగా వండేసేసుకుని మీరు తింటారా లేదంటే వండుతారా మీ ఇష్టం. ఆ తర్వాత సాయంత్రం పూట ఎట్టి పరిస్థితుల్లోనూ స్వామివారికి అభిషేకం చేయడం కానీ పూజ కానీ ఇలాంటివి చేయకూడదు.
మరుసటి రోజు లేచి తలస్నానం చేసుకొని అప్పుడే మీరు మళ్ళీ పూజ అనేది చేసుకోవాలి. నాన్ వెజ్ తినేవాళ్ళు, ఇంకా వంటగదిలో నాన్ వెజ్ వండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు కదండి. మీరు స్వామివారికి పూజ చేసుకొని పూజ చేసుకున్న తర్వాత అంటే ఉదయాన్నే పూజ చేసుకున్న తర్వాత స్వామివారిని ఒక చిన్న బాక్స్లో వాటర్లో కానీ బియ్యంలో కానీ పెట్టేసి ఆ బాక్స్కు మూత పెట్టేసేసి మందిరంలో ఒక పక్కగా పెట్టేయండి. ఆ రకంగా మీరు చేసుకున్న తర్వాత నాన్ వెజ్ తర్వాత మీరు వండుకొని తిన్నా కానీ మరుసటి రోజు మీరు చక్కగా లేచి స్వామివారికి అంటే స్వామివారిని ఆ డబ్బాలో నుంచి తీసి తర్వాత మీరు అభిషేకము పూజ అనేది చేసుకోవాలి. ఇలా ఇంట్లో నాన్ వెజ్ తిన్నా కానీ అలానే బయటకు వెళ్ళి ఇంటికి వస్తూ ఉన్నా కానీ, అంటే కొన్నిసార్లు పరిస్థితుల్లో బయటకు వెళ్ళేసి వస్తూ ఉంటారు కదా, అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే ఎలాంటి తప్పు ఉండదండి. కాబట్టి శివలింగాన్ని పెట్టుకున్న వాళ్ళు నాన్ వెజ్ తినేవాళ్ళు కానీ నాన్ వెజ్ తినని వాళ్ళు కానీ ఆడవారు కానీ ఏ రకంగా అభిషేకం చేసుకోవాలి, అభిషేకం చేసేవారు ఎక్కడికైనా బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఏ రకంగా స్వామివారికి అభిషేకము మిగతా అన్ని కార్యక్రమాలు చేయాలి అన్న విషయాల మీద నేను పూర్తిగా మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఉపయోగపడిందా లేదా, ఇంకేమైనా అడగాలనుకుంటే కనుక చెప్పాలనుకున్నా కానీ తప్పకుండా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.